రైట్, ఇక నిర్మల్ జిల్లా బాసర సరస్వతి ఆలయంలో లడ్డూ పులిహోర విక్రయాల్లో అవకతవకలకు పాల్పడ్డ సిబ్బందిపై ఈఓ విజయరామారావు చర్యలు తీసుకున్నారు. ఇద్దరు ఆలయ ఉద్యోగుల సస్పెన్షన్ తో పాటు నలుగురు కాంట్రాక్ట్ సిబ్బందిని విధుల నుంచి తొలగించారు. ఇక గ్రామస్తుల ఫిర్యాదుతో బాసర సరస్వతి ఆలయంలో ఇంటి దొంగల బాగోతం బయటపడింది. లడ్డూ పులిహోర ప్రసాదాల్లో గోల్మాల్ చేస్తున్న సిబ్బంది గుట్టురట్టయింది. మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Over to you Naresh.
Basara జ్ఞాన సరస్వతి ఆలయంలో నిత్య వివాదాలు కొనసాగుతున్నాయి. గత పది రోజుల క్రితమే మహారాష్ట్ర నుంచి భారీ ఎత్తున భక్తులు వచ్చి ప్రైవేటుగా అక్షరాభ్యాస కార్యక్రమాలు చేశారు. ఈ అక్షరాభ్యాస కార్యక్రమాలతో ఏకంగా ఏడు లక్షల ఎనభై వేల ఆ రూపాయలు బాసర అమ్మవారి ఆలయానికి గండి కొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పూజలు, కైంకర్యాలు, భక్తులకు అందించే ప్రసాదాలు కూడా అవినీతిమయమవుతున్నాయి. టోకెన్లు, ఇటు రసీదులు, ఆ టికెట్లు పూర్తిగా ఆలయ సిబ్బంది దొంగచాటుగా అమ్ముకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతము ఆలయంలో భక్తులకు అందించే పులిహోర, లడ్డూ ప్రసాదాల్లో అవినీతి బయటపడింది. ఒక్కొక్క లడ్డు ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయల పులిహోర అమ్మే టికెట్లను రీసైక్లింగ్ చేసి, ఏదైతే టికెట్లు కొనుగోలు చేసిన తర్వాత కౌంటర్లో ఇచ్చి లడ్డూలు పులిహోర తీసుకునే సమయంలో ఆ టికెట్లను చించేసి భక్తులకు అందించాల్సిన ఆలయ సిబ్బంది ఆ టికెట్లను రీసైక్లింగ్ చేస్తూ వెనుక గండి కొడుతున్న పరిస్థితులు కనిపించినాయి. దాదాపుగా లక్షల్లో ఈ స్కామ్ జరిగినట్టుగా గ్రామస్తులు, స్థానికంగా ఉండే గ్రామస్తులు గుర్తించారు.
Right
ఈరోజు ఉదయం వాహనాల్లో భారీగా లడ్డూలు, పులిహోర బాసర ఆలయంలోకి వెళ్తున్న సమయంలో ఈ అవినీతి అయితే గుర్తించి ఆలయ అధికారులకు చెప్పారు. ఆలయ అధికారులు విచారణలో దాదాపు ఈ ఆరుగురు మీద చర్యలు తీసుకున్నట్టయితే సమాచారం అందుతుంది.
right.